భారతదేశాన్ని కలిచివేసిన ఒక ఘోరమైన ఘటన జరిగింది. ఎయిర్ ఇండియా AI 171 అనే విమానం అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లండన్ వెళ్లే దారిలో టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే కూలిపోయింది. ఈ వీడియోలో ఆ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం. ప్రమాదం ఎలా జరిగింది? ప్రమాదం జరిగే సమయంలో ఆ రోజు మధ్యాహ్నం 1:38 సమయంలో ఎయిర్ ఇండియా AI 171 అనే విమానం అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయింది. ఇది లండన్ గేట్విక్ విమానాశ్రయానికి వెళ్లే అంతర్జాతీయ ఫ్లైట్. ఈ విమానంలో మొత్తం 242 మంది ఉన్నారు. అందులో 230 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది. విమానం టేకాఫ్ అయిన 3 నిమిషాల్లోనే 625 అడుగుల ఎత్తులో నుంచి మేడే సిగ్నల్ పంపించింది. అంటే ఏదో అత్యవసర పరిస్థితి ఏర్పడిందన్న సంకేతం. అక్కడ నుంచి కేవలం కొన్ని సెకండ్లలోనే విమానం అహ్మదాబాద్లోని మేఘానగర్ ప్రాంతంలో ఉన్న డాక్టర్స్ హాస్టల్ భవనంపై కూలిపోయింది. ఒక పెద్ద శబ్దం తర్వాత భూమి కంపించినట్టు అనిపించినట్లు భారీగా శబ్దాలు. అక్కడి వారు బయటకు వచ్చేసరికి విమానం మంటల్లో కాలిపోతూ కనిపించింది. మృతుల్లో ప్రయాణికులేనా, భవనంలో ఉన్నవారేనా అన్నది ఇంకా ఖచ్చితంగా తెలియాల్సి ఉంది. మరోవైపు కొందరు గల్లంతయ్యారు. ప్రమాదం జరిగిన వెంటనే NDRF, National Disaster Response Force, fire సిబ్బంది, అంబులెన్స్లు అక్కడికి చేరాయి. బాధితులను బయటకు తీసేందుకు ప్రత్యేక చర్యలను చేపట్టారు. దెబ్బతిన్న వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. గుజరాత్ ప్రభుత్వం వెంటనే స్పందించి ఎమర్జెన్సీ టీమ్స్ ను రంగంలోకి దించింది. ప్రమాద స్థలంలో ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ విమానం బోయింగ్ 7878 డ్రీమ్లైనర్ మోడల్ కు చెందింది. ఇది ప్రస్తుతానికి ఎయిర్ ఇండియా వాడుతున్న ప్రధాన అంతర్జాతీయ విమానాల్లో ఒకటి. విమానాన్ని నడిపిన పైలట్ కు 8200 గంటల ఫ్లయింగ్ అనుభవం ఉంది. ఫస్ట్ ఆఫీసర్ కు 1100 గంటల అనుభవం ఉంది. అందువల్ల విమానం మానవ తప్పిదంతో కూలిపోయిందా లేక మెకానికల్ లోపమా అన్నది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ ప్రమాదంపై DGCA, Directorate General of Civil Aviation, AAIB, Aircraft Accident Investigation Bureau సంస్థలు ప్రత్యేకంగా విచారణ మొదలుపెట్టాయి. విమానంలో ఏమైనా సాంకేతిక లోపాలు ఉన్నాయా, ఎలాంటి రిపేర్లు జరిగాయి, ఫ్లైట్లో ఏవైనా సిగ్నలింగ్ సమస్యలు వచ్చాయా అన్న దాని మీద ఫోకస్ చేస్తున్నారు. ఈ విమానంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ప్రయాణిస్తున్నారన్న వార్తలు వస్తున్నాయి. కానీ దీనిపై అధికారిక ధృవీకరణ ఇంకా రాలేదు. అలాగే బోయింగ్ కంపెనీపై కూడా పలు విమర్శలు వస్తున్నాయి. గతంలో కూడా 787 సిరీస్ కు చెందిన పలు విమానాల మీద లోపాల నివేదికలు వచ్చిన సంగతి తెలిసిందే.
ఈ ప్రమాదం భారతదేశ విమాన ప్రయాణ చరిత్రలో మరో విషాద సంఘటనగా నిలిచింది. 242 మంది ప్రాణాలకు ప్రమాదం కలిగిన ఈ ఘటనపై దేశవ్యాప్తంగా స్పందన వ్యక్తమవుతోంది. ఇంతటి ఘోర ప్రమాదం భవిష్యత్తులో మళ్లీ జరగకుండా ఉండేందుకు మరింత శ్రద్ధ తీసుకోవాలని విమానయాన సంస్థలు, ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలి. మీ అభిప్రాయాలను కామెంట్స్ లో పంచుకోండి. వీడియోని షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.